పైలెట్ పద్ధతిలో తొలుత ఒకటి లేదా కొన్ని జలాశయాల్లో పూడికతీత పూర్తి చేసి వాటి ఫలితాల ఆధారంగా రాష్ట్రంలోని అన్ని జలాశయాల్లో అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. జలాశయాల్లో నీటి నిల్వ సామర్థ్యం పెంపుతో పాటు ఖజానాకు ఆదాయం సమకూరేలా పూడికతీత చేపట్టనున్నారు. కేంద్ర జలశక్తి శాఖ విధానాన్ని అనుసరించి ఈ ప్రక్రియ కొనసాగించనున్నారు.
రాష్ట్రంలోని చాలా జలాశయాల్లో పూడిక పేరుకుపోయింది. ఏళ్ల తరబడి పట్టించుకోకపోవడంతో క్రమేణా పెరుగుతూ వస్తోంది. ఫలితంగా ఆయా జలాశయాల్లో నీటి నిల్వ సామర్థ్యం తగ్గుతోంది. ప్రధాన జలాశయాల్లో వాస్తవ నిల్వ సామర్థ్యానికి ప్రస్తుత నిల్వ సామర్థ్యానికి అంతరం బాగానే ఉంది. జలాశయాల్లో పూడికతీతకు సంబంధించి కేంద్ర జలశక్తి శాఖ ప్రత్యేక విధానాన్ని రూపొందించింది. కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే అమలు చేస్తున్నారు. ఆ విధానానికి లోబడి రాష్ట్రంలోనూ జలాశయాల్లో పూడికతీత చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందుకోసం నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం పలు దఫాలు సమావేశమై కొన్ని సిఫారసులు చేసింది. జలాశయాల్లో నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచడంతో పాటు ఖజానాకు ఆదాయం వచ్చే విధానాన్ని అనుసరించి పూడికతీత చేపట్టాలని కేబినెట్ సబ్ కమిటీ సూచించింది. అందుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం పూడికతీతకు సంబంధించి ఉత్తర్వులు జారీ చేసింది. కేంద్ర జలశక్తి శాఖ విధానానికి లోబడి మంత్రివర్గ ఉపసంఘం సిఫారసులకు అనుగుణంగా జలాశయాల్లో పూడికతీత చేపట్టాలని పేర్కొంది. అయితే మొదట పైలట్ పద్ధతిన ఒకటి లేదా మరికొన్ని జలాశయాల్లో చేపట్టి ఆ ఫలితాల ఆధారంగా అన్ని జలాశయాల్లో పూడిక తీయాలని నిర్ణయించింది. అందుకనుగుణంగా నీటిపారుదల శాఖ కసరత్తు చేసింది. ఇతర రాష్ట్రాల్లో ఇతర హాల్లో పూడికతీత చేపట్టిన విధానాలు, పరిస్థితులను అధ్యయనం చేశారు. పూడికతీతతో వచ్చే మట్టి పూర్తి సారవంతంగా ఉంటుందని, అది పంట పొలాలకు బాగా ఉపయోగపడుతుందని అంటున్నారు. వీటితో పాటు జలాశయాల్లో ఉండే ఇసుక కూడా వినియోగానికి వస్తుంది. పూడిక మట్టితో పాటు ఇసుక ద్వారా ఖజానాకు ఆదాయం బాగానే సమకూరుతుందని అంచనా వేస్తున్నారు. అన్నింటినీ క్రోడీకరించి పైలట్ పద్ధతిన రాష్ట్రంలోనూ జలాశయాల పూడికతీత చేపట్టేందుకు సిద్ధమైంది. ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వెలువడిన తరుణంలో అందుకు అనుగుణంగా టెండర్ డాక్యుమెంట్ తయారు చేయనున్నారు. ఆ తర్వాత ఇంజనీర్లతో కూడిన సాంకేతిక కమిటీ, సంబంధించిన శాఖల ఉన్నతాధికారులతో కూడిన సమన్వయ కమిటీ ఆమోదంతో ముందుకు వెళ్లనున్నారు. మొదట ఒకటి లేదా మూడు జలాశయాల్లో పైలట్ పద్ధతిన పూడికతీత చేపట్టాలని భావిస్తున్నారు. కడెం జలాశయంలో పూడిక తీసేందుకు సిద్ధమవుతున్నారు. అవసరమైతే కడెంతో పాటు మధ్య మానేరు, దిగువ మానేరు జలాశయాల్లో కూడా పైలట్ విధానంలో భాగంగానే చేపట్టాలని అనుకుంటున్నారు. సాంకేతిక కమిటీ, సమన్వయ కమిటీలో చర్చించిన తర్వాత ఇందుకు సంబంధించి ఓ నిర్ణయం తీసుకోనున్నారు.